Hi friends, ఇది chittoor Android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మన ఇమేజ్ల పైన ECHO Effect అనేది ఏ విధంగా అప్లై చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ అప్లికేషన్ని ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సో దీనికోసం అప్లికేషన్ని ఓపెన్ చేశాను. ఇక్కడ స్టార్ట్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గ్యాలరీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు నచ్చిన ఇమేజ్ని మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను నాకు నచ్చిన ఇమేజ్ని ఒకటి నేను సెలెక్ట్ చేసుకొని వస్తాను ఫ్రెండ్స్. సో దీనికోసం దీనిపైన క్లిక్ చేస్తే నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ మీరు మీ ఇష్ట ప్రకారం క్రాపింగ్ చేసుకొని ఇక్కడ క్రాప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక యాడ్ రావచ్చు ఫ్రెండ్స్. ఈ యాడ్ వస్తే ఇక్కడ నో అనే ఆప్షన్ పైన క్లిక్ చేసేయండి. ఆ తర్వాత మీరు ఇమేజ్ని ఈ విధంగా క్రాప్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మీకు ఇమేజ్ ఏ పార్ట్ కావాలో ఆ పార్ట్ వరకు ఈ విధంగా క్రాప్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది మళ్ళీ ఓపెన్ అయిపోతుంది. ఈ ఇమేజ్లో మీరు ఇక్కడ మీరు గమనించండి, ఈ ఇమేజ్ అనేది మీకు ఏ విధంగా కనబడుతుంది, ఎకో ఎఫెక్ట్లో కనబడుతుంది. ఇంకా మీరు రైట్ సైడ్ గమనించినట్లయితే మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఫ్లిప్ అనే ఆప్షన్ ఉంది కదా, ఫ్లిప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇమేజ్ అనేది చూడండి ఏ విధంగా ఫ్లిప్ అవుతుంది. అదేవిధంగా కింద చూడండి మిర్రర్ అనే ఆప్షన్ ఉంది. దీనికి మీకు చాలా ఎఫెక్ట్స్ అనేది మీకు ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. నేను ఫటాఫట్గా కొన్ని చూపిస్తాను మీకు చూడండి. ఈ విధంగా మీరు రకరకాల ఎకో ఎఫెక్ట్లను మీ ఇమేజ్ల పైన సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మీరు బ్యాక్గ్రౌండ్ని చేంజ్ చేయాలి అని అనుకుంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ పైన క్లిక్ చేసి మీకు ఇక్కడ నచ్చిన బ్యాక్గ్రౌండ్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ బ్యాక్గ్రౌండ్ని సెలెక్ట్ చేసి ఇమేజ్ని ఒక చోట నేను సెట్ చేస్తాను. సో దీనికోసం నేను టూ ఫింగర్స్తో ఈ ఇమేజ్ని జూమ్ అవుట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా జూమ్ అవుట్ చేసి ఈ ఇమేజ్ని నాకు నచ్చిన ప్లేస్లో నేను ఇక్కడ సెట్ చేస్తాను. మీకు నచ్చిన ప్లేస్లో మీరు ఈ ఇమేజ్ని సెట్ చేసుకోండి, ఓకేనా. ఆ తర్వాత మీకు ఈ బ్యాక్గ్రౌండ్ నచ్చలేదనుకుంటే ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో ఈ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్ గ్యాలరీలో ఉన్నటువంటి ఒక ఇమేజ్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఈ ఇమేజ్ని రీసైజ్ చేసుకోవచ్చు. రీసైజ్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సేవ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ ఇమేజ్ అనేది మీ గ్యాలరీలో సేవ్ అయిపోతుంది, ఓకేనా. సో ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే చూడండి ప్రాసెస్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత మీకు ఈ విధంగా ఒక హోమ్ స్క్రీన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మీరు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్కి షేర్ చేయొచ్చు. అదేవిధంగా మూడో ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ ఇమేజ్ అనేది మీ మొబైల్ వాల్ పేపర్గా సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి నేను సెట్ చేసి చూపిస్తాను.
ఇక్కడ మీరు గమనించినట్లయితే నా మొబైల్ హోమ్ స్క్రీన్ యొక్క వాల్ పేపర్ అనేది ECHO EFFECT కలిగిన ఒక ఇమేజ్ అనేది సెట్ అయిపోయింది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీ ఇమేజ్ల పైన ECHO EFFECT అనేది అప్లై చేసి మీ ప్రొఫైల్ పిక్చర్గా సెట్ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరందరూ రానండి. జై హింద్.